Star9 TV news కి స్వాగతం.
చిత్తూరు జిల్లా పలమనేరు గంగవరం మండలం మారేడుపల్లె గ్రామంలో టపాకాయలు తయారీ కేంద్రంలో పేలుడు ఘటనలో ఇద్దరు మృతి చెందారు. యాజమాని కాదర్ బాషాతో పాటు తన భార్య షాహీనా మృతి చెందింది. అమ్మకపు లైసెన్స్తో తయారీ కేంద్రం నడుపుతున్నట్లుగా గుర్తించారు పోలీసులు. పేలుడు కారణాలు ఆరా తీస్తున్నారు అధికారులు. తయారీ కోసం తెప్పించుకున్న నల్లమందే పేలుడికి కారణమన్న అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
వాళ్ళ కొడుకే సార్, ఆయన కొడుకే. రాజు రాజునా?
అమ్మంత రాత్రి ఏం జరిగింది? అదే శబ్దాలు దిబ్బలు అయిపోతానే
అవును సార్, అదే ఒకేసారి హెవీగా సౌండ్ వచ్చింది సార్. మేము లోపల నుంచి బయట వచ్చాం. ఆ లోపల ఏం లేదు, అంతా పడిపోయింది.
అప్పటికే పడిపోయింది.
అప్పటికే పడిపోయింది.
పిల్లోడిని ఎత్తుకొని వచ్చేసి
అతను లోపలికి వెళ్తే అతను పిల్లోడు లేచి వెనపడి ఏడుస్తున్నాడు. ఆ టైం పిల్లోడు ఎత్తుకుని బయట
పిల్లోడిని ఎత్తుకొచ్చేసి
మళ్ళీ పోయేసి సిలిండర్ ఆఫ్ చేసి సిలిండర్.
సిలిండర్ ఆఫ్ చేసి సిలిండర్ ఎత్తుకొచ్చేసి.
ఊరి పేరు మారేడుపల్లి సార్. నా పేరు ఎం రాజు. మేము నైట్లో ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకేసారి హెవీగా సౌండ్ వచ్చింది సార్. ఏమో చూద్దాం వెళ్తాము, ఇక్కడ బ్లాస్ట్ జరిగింది. మళ్ళీ చూస్తే లోపల పిల్లోడు వాళ్ళంతా ఉన్నారు. పోయి ఆ పిల్లని తీసుకొచ్చినాము. మళ్ళీ గ్యాస్ సిలిండర్ ఉంటే ఆఫ్ చేసి బయటకు వచ్చేసినాము. ఆ లోపల మన పోలీసు వాళ్ళు వాళ్ళంతా సార్ వాళ్ళంతా కూడా
వాళ్ళు టపాసులు ఎన్ని ఏళ్ళకి వ్యాపారం చేస్తున్నారు?
సార్ ఒక 10 ఏళ్ళ నుంచి చేస్తాం
మీరు
అంటే మీకు తెలుసా అది?
సార్.
మీకు తెలుసా?
అంటే తెలుసు సార్, అందరికీ తెలుసు సార్.
మీరు అధికారులకు ఎవరికి చెప్పలేదా?
ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం
ఎవరు చెప్పారు?
సార్ వాళ్ళు, పోలీసు వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. ఇక్కడ సుమారు ఎంతైనా 4-5 తలు ఇచ్చినారు.
ఏమన్నారు అధికారులు? ఏమన్నారు?
అధికారులు తీసుకున్నారు కానీ వాళ్ళు ఏం రెస్పాన్స్
లైసెన్స్ ఉంది అని చెప్పినారు వీళ్ళు.
లైసెన్స్ ఉందని చెప్పినారు.
వీళ్ళ దగ్గర లైసెన్స్ ఉంది అని చెప్పినారు. ఇన్సిడెంట్ జరిగింది కదా, వాళ్ళ దగ్గర లైసెన్స్ ఉంది ఏం కాదు అని వాళ్ళు చెప్పిండేది. అందువల్ల ఇదంతా జరిగేదానికి కారణం అది.
లైసెన్స్ ఉంటే జనాల మధ్యలో పెట్టవచ్చా?
ఆ ఊర్లో పెట్టుకోకుండా ఆ లైసెన్సే ఈడ వాళ్ళు ఉపయోగిస్తూ ఉన్నారు.
లైసెన్స్ ఈడ కాదు ఉండేది, ఆ రూములకి ఇచ్చిండేది లైసెన్స్.
దాన్ని బట్టి వీళ్ళు ఆఖరి ఇంకా డంపింగ్ చేసుకోండేది.
ఎక్కడి నుంచి?
పక్కన ఒక ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీలో ఇంకా ఈ ఇంట్లోకి డంపింగ్ చేసుకున్నారు. వినాయక పండుగ ముందరలో ఉంది కాబట్టి హెవీగా ఎత్తుకొని వచ్చి పెట్టుకున్నారు ఈడ. దానివల్ల ఇది జరిగింది హెవీగా. లేకుంటే ఇంత మాత్రం ప్రమాదం కాదు. అది ఇంపార్టెంట్.
ఎంతమంది ఉంటారు అన్న వాళ్ళు?
ముగ్గురే,
ముగ్గురు
ముగ్గురేనా?
భార్య భర్త చిన్నపిల్లోడు.
చిన్నపిల్లలు.
ముగ్గురే.
ఒకటి
ఆవు ఒకటి కాదు, ఇంకా ఒకటి కూడా ఉండదు కదా ఆవు.
వేరే వాళ్ళది.
ఇంకో దానికి ఏమో ఇది అయింది, డ్యామేజ్ అయిపోయింది.
వాళ్ళ మనుషులు ఎవరు లేరు ఆ టైంలో. మేమంతా దేవస్థానం దగ్గర పోయింటాం పూజ చేసేకి. అందువల్ల ఏమీ కాలేదు. అక్కడ మాసం ఉండి చాలా పెద్ద ప్రమాదమే జరిగేది.
కంపల్సరీ గుడికాడికి.
అంతే సార్, ఏం లేదు. ఇంట్లో ఉండే వాళ్ళకే, ఇంట్లో ఉండేవాళ్ళు ఇద్దరికి మెయిన్ ఇంజూరీ ఇక్కడే అయిపోయింది. ఆన్ the వేలో హాస్పిటల్కి తోడుకుపోయినారు తిరుపతికి పోతా 3 గంటల 3:30కు ఆమె చనిపోయిందంట. తర్వాత ఆయన కానీ చనిపోయినాయి. హెవీగా కాలిపోయారు ఇద్దరు. ఆమెకు 2 కాళ్ళు కూడా కట్ అయిపోయినాయి. చాలా ఇంజూరీగా ఉండింది, బ్లడ్ అంతా చాలా పోయింది. ఆడ హాస్పిటల్లో వీళ్ళిద్దరూ మృతి చెందారు.
చిన్న బాబు బాగానే ఉన్నాడు, కొంచెం కాలింది చాలానే, ఈ పక్క తల అంతా కాలినది, బాగానే ఉంది, పర్వాలేదు అని చెప్పినారు డాక్టర్లు. చూస్తాము. ఇది ఇంక ఈ ఇన్సిడెంట్లో ఇట్లా నెక్స్ట్ జరగకుండా ఉండాలంటే దయచేసి ఇదంతా తీసేయమని అధికారులకు.
వాస్తవాలు అంటే ఏంటంటే మనము ఇప్పుడు 3 సంవత్సరాల నుండి పోలీసు వాళ్ళు చెప్పినాము, చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు.
ఉండు, చెప్పండి.
ప్లస్ మనకి ఇంకోటి ఏమంటే ఇక్కడ ఆయన పటాసులు కానీ ఎత్తుకొని వస్తా అనేది ఆయన ఇన్ఫార్మ్ చేసినాము. ఆయన ఏమన్నాడంటే
ఎవరు ఇన్ఫార్మ్ చేసిందా?
కాదర్ భాషకి ఆయన చెప్పినాడంటే అప్పుడు ఏమన్నాడంటే ఆయన, లేదు మేము ఫ్యాక్టరీ తానే తెస్తా అనేది, ఫ్యాక్టరీ తానే తెచ్చి మేము వచ్చిన ఇప్పుడే అంటాడు. లోపల నీకు వచ్చినప్పుడు అంతా చెల్లికి ముందు అయింది. ఆయన అర్థం కాకుండా మళ్ళాకేమంటాడు, మేము ఫ్యాక్టరీ దానికి వచ్చినా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఏమన్నా టపాసులు ఏమైనా కావాలనుకుని ఇక్కడ వస్తే కొంచెం బయట ఫ్యాక్టరీ దాన్ని తెచ్చి ఇక్కడ ఏమైనా తెస్తామంటాడు, లోపలనే కానీ తెచ్చిస్తాడు. అది విషయము. దాని విషయం ఏమంటే మాది 2 ఆవులు పోయినాయి, ఇంకా దోళ్ళు వేరే దెబ్బతిన్నాయి, ఇంకొక ఆవుకి కాలు వేరే కొంచెం డ్యామేజ్ అయింది. ఇది పరిస్థితి. దానికి యావదు మీరు సహకరించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
రాత్రి చుట్టుపక్కల ఎవరు మనుషులు లేరన్నా? రాత్రి చుట్టుపక్కల ఎవరు?
చుట్టుపక్కల ఎవరు లేరు. చుట్టుపక్కల అందరూ గుడి పూజ ఉంటే అటు పోయినాం. అటు పోయిన వాళ్ళు మేము సేఫ్ అయినాం. అంత మారేం గుడిలో పూజ ఉంటే పూజ కోసం పోయినాము, మేమంతా సేఫ్ అయినాం.
అన్నా?
ఇప్పుడు ఇన్ఫర్మేషన్ చెప్పినాం, రాత్రి చెప్పినాం, ఎంఆర్ఓ విఆర్ఓ చెప్పినాము, ఎంఆర్ఓ గారు చెప్పినాము.
గతంలో ఏమైనా చెప్పారా?
చెప్పినాము.